ఈరోజు మదనపల్లి జిల్లాలో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వాగ్దానం చేశారో వాగ్దానం ప్రకారం మదనపల్లి జిల్లాను ఇస్తున్నామని చెప్పి ప్రకటించడం జరిగింది. జిల్లా వాసులందరూ ప్రతి ఒక్కరూ హర్షంగా సంతోషంగా ఉండడము జరిగింది. తర్వాత మదనపల్లి జిల్లా కాస్త అన్నమయ్య జిల్లాగా మార్చేశారు. వారి రాజకీయ ఎత్తుగడల కోసం అన్నమయ్య జిల్లాను నిర్వీర్యం చేస్తూ మదనపల్లిని అన్నమయ్య జిల్లాగా మారుస్తూ మదనపల్లి చరిత్రను తుంగలో తొక్కే విధంగా, రూపుమాపే విధంగా, మదనపల్లి వాసుల మనోభావాలను తుంచేసే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇది ఏమని మాత్రం మదనపల్లి వాసులు, మదనపల్లి జిల్లా ప్రజలు హర్షించరు, ఒప్పుకోరు. కాబట్టి మీరు ఖచ్చితంగా మదనపల్లి జిల్లాను మదనపల్లి పేరు మీదనే మదనపల్లి జిల్లాగానే ఉంచాలని చెప్పి ఈరోజు మదనపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అఖిలపక్ష సమావేశంలో కాంగ్రెస్ పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. మదనపల్లికి చరిత్ర ఎంత ఉండదంటే అది గత కొన్ని సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నా. మీరు కూడా మా చిత్ ఉమ్మడి చిత్తూరు జిల్లా వాసులు కాబట్టి మీకు కూడా బాగా తెలుసు. మదనపల్లికి ఉన్నటువంటి ఘన చరిత్రను, మదనపల్లికి ఉన్నటువంటి ప్రాముఖ్యతను, మదనపల్లికి ఉన్నటువంటి ప్రతి ఒక్క అవకాశాలను మీరు తుంగలో దొక్కే విధంగా ఈరోజు జిల్లా పేరు మారిస్తే రాబో తరాలకు మదనపల్లిని మర్చిపోయే అవకాశం ఉంది. రాబో ప్రజలకు మదనపల్లి మీద జరిగిన సంఘటనలన్నీ మర్చిపోయే అవకాశం ఉంది. కాబట్టి మదనపల్లి చరిత్ర కొనసాగాలంటే మదనపల్లిని మదనపల్లి జిల్లాగానే కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు ఇంకా విషయాలు చాలా ఉన్నాయి, తర్వాత కాలంలో మళ్ళీ చెప్తాం. ప్రస్తుతానికి మా డిమాండ్ ఒక్కటే, మదనపల్లిని మదనపల్లి జిల్లాగానే ఉంచాలి. దీనికి మీరు రాబో అసెంబ్లీలో మీరు ఏం చేస్తారో చేసుకొని మదనపల్లిని మదనపల్లిగానే పెట్టాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.